రాక్షస ప్రేమ పార్ట్ -10. ఏం లేదులే, మీ ఫ్రెండ్కి ఒక ఆఫర్ ఇచ్చాను, దాని గురించి భయపడుతుంది. ఆ ఆఫర్ ఏంటో తననే చెప్పమను అంటూ వెళ్ళిపోతాడు విరాజ్. విరాజ్ వెళ్ళగానే ఏం చెప్పాడో కూడా అర్థమై చావలేదు అనుకుంటూ వేగా పాప సార్ ఏమన్నారే అని అడిగింది సాధిక. అమ్మ సాధిక, నువ్వెందుకొచ్చావే? ముందు ఆ పని చూడు, సార్ గురించి ఎందుకులే కానీ. వేగా, నువ్వేదో దాస్తున్నావు నా దగ్గర, చెప్పు చెప్పు ఏంటి సంగతి అంటూ ఐబ్రో లిఫ్ట్ చేస్తుంది. నాకు హెల్త్ బాలేదు అదే సంగతి, ఇంకేమన్నా కావాలా? వేగా, నువ్వేదో దాస్తున్నావు, చూస్తాను ఎన్ని డేస్ నా నుండి దాస్తావో, ఏదో ఒకరోజు బయటపడుతుంది, అప్పుడు చెప్తా నీ సంగతి అని వార్నింగ్ ఇస్తుంది. సాధిక అన్నది కూడా నిజమే, నిజాన్ని ఎన్నో రోజులు దాచలేము. ఆ రోజు మర్చిపోదామనుకుంటే వీడు పెళ్ళి పెళ్ళి అని తగులుకున్నాడు. ఇలానే నా వెంట పడుతూ ఉంటే అందరికీ మా ఇద్దరి మధ్య జరిగింది తెలిసే ప్రమాదం ఉంది. ఇప్పటికే స్టేషన్లో అందరికీ తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తుంటే హే వేగా అంటూ కదుపుతుంది సాధిక. హా చెప్పవే, మనిద్దరం డిస్కషన్ తర్వాత పెట్టుకుందామని డెకరేషన్కి తెచ్చిన రోసెస్ చాలా మిగిలిపోయాయంట, ఏం చేద్దాం వాటిని? ఎక్స్ట్రా ఎందుకు తీసుకొచ్చారు అని అరుస్తుంది వేగ. ఏం చేస్తాం ఇంకా, వాటిని ఫంక్షన్లో ఉన్న లేడీస్కి ఇవ్వండి, వాళ్లే తల్లో పెట్టుకుంటారు. సాధిక, నాకు అసలు హెల్త్ బాలేదు, బాడీ ఫుల్ పెయిన్స్ వస్తున్నాయి, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను. సరే వేగా, జాగ్రత్త, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయని చెప్పి వెళ్ళిపోతుంది సాధిక. సాధిక వెళ్ళగానే రూమ్ లాక్ చేసుకుని బెడ్ మీద వాలి విరాజ్ అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటుంది. అమ్మో, 2 డేసే టైం ఇచ్చాడు నాకు, ఖచ్చితంగా వీడు పట్టుబడితే నన్ను పెళ్లి చేసుకుంటాడు. కానీ ఆ రాక్షసుడిని పెళ్లి చేసుకోవడం నాకిష్టం లేదు. రోజుకొక దానితో తిరిగే వాడితో నా లైఫ్, వామ్మో ఊహించుకుంటూనే ఒళ్ళు జలధరిస్తుంది. వాణ్ణి ఎవరూ ఏమనరు, అలాంటి వాడిని చేసుకున్నందుకు నన్ను అరుస్తారు జనాలు. ఏంటో ఒక గోల తీరింది అనుకునేలోపు ఇంకొకటి వచ్చి నా మెడకి చుట్టుకుంది. ఈ సమస్యలు తీరేది ఎప్పుడో అని కళ్ళు మూసుకుందో లేదో మేడం డోర్ తీయండి అంటూ తలుపు కొడతారు. ఏంటయ్యా అంటూ వచ్చి డోర్ తెరుస్తుంది వేగ. మేడం, పిల్లల గేమ్స్ కోసం తెచ్చిన టాయ్స్ ఇక్కడే ఉన్నాయి, అందుకే వచ్చాను, తీసుకెళ్ళు అంటూ పక్కకి జరుగుతుంది. మేడం, అన్నీ నేను మోయలేను, మళ్ళీ వస్తాను, వెయిట్. ఇదిగో కీ, నీకు నచ్చినప్పుడు వచ్చి తీసుకో. నాకొకటి అర్థమైంది, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరు మీరు, మీ పని చేసుకోండి అంటూ ఫంక్షన్ వైపు వెళ్తుంది. లాస్ట్లో ఉన్న చైర్లో సిట్ అయ్యి ఫోన్ నొక్కుతూ కూర్చుంటుంది వేగ. ఏం ఆలోచిస్తున్నావు వేగ్ని అంటూ ఆమె తలలో ఫ్లవర్ పెడతాడు విరాజ్. హే ఏం చేశావంటూ తన తలలో పువ్వు తీస్తుంటే స్టాప్, దాన్ని తీస్తే ఇక్కడే ముద్దు పెట్టేస్తా అని వార్నింగ్ ఇస్తాడు. వామ్మో వీడు పెట్టినా పెడతాడు అనుకుంటూ సైలెంట్గా లేచి వెళ్తుంటే విరాజ్ ఆమె వెనకనే ఫాలో అవుతాడు. మీకేం పని లేదా, నన్ను ఎందుకు ఫాలో అవుతున్నారు? ప్రస్తుతం నాకున్న పని నిన్ను పెళ్లి చేసుకోవడమే. అమ్మో మీకు దండం పెడతాను, ప్లీజ్ వెళ్ళండి సార్ అంటూ విరాజ్ని ఎవరో పిలిచేసరికి బాగా ఆలోచించుకో, 2 డేసే టైం అని చెప్పి వెళ్ళిపోతాడు విరాజ్. అమ్మయ్యా వదిలాడులే అనుకుంటూ విరాజ్ వెళ్ళే వైపు చూసి అతనికి దూరంగా ఉండాలని వేరే వైపుకు వెళుతుంది వేగ. వేగాకి డే అంతా విరాజ్ని తప్పించుకుని తిరగడమే సరిపోతుంది. ఎలాగో అలా ఆ రోజు విరాజ్ని తప్పించుకొని ఫంక్షన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఇంటికి స్టార్ట్ అవుతుంది. ఇంటికి వెళ్ళాక డిన్నర్ కుక్ చేసి ట్యాబ్లెట్ వేసుకుని పడుకుంటుంది. 2 డేస్కి నార్మల్ అవుతుంది వేగ. ఈరోజు ఈవెంట్ ఏమీ లేకపోయేసరికి ఇంటికి కావాల్సిన గ్రోసరీస్ కోసం షాప్కి వెళ్తుంది. ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ తీసుకుని వస్తుంటే దారిలో విరాజ్ కనిపిస్తాడు. విరాజ్తో ఎవరో అమ్మాయి ఏడుస్తూ మాట్లాడుతుంది. వీడు మళ్ళీ ఎవరినో మ్యానిపులేట్ చేస్తున్నాడు అనుకుంటూ విరాజ్ దగ్గరకు వెళ్తుంది. సార్ నా దగ్గర డబ్బులు లేవు అని ఏడుస్తుంది ఆ అమ్మాయి. నేనేం చేయలేను, మనీ లేకపోతే నా టైం వేస్ట్ చేయకుండా వెళ్ళిపో అంటాడు. ఆ అమ్మాయి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. వీడు డబ్బులు లేకపోతే ఎవరికీ పనిచేసేలా లేడు. వీడి చేతిలో రోజుకొక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసుకునే కన్నా వాడికి నేనే లొంగిపోతే నయం. ఎలాగో నాకెవరూ లేరు, నేనేమైనా పట్టించుకునే వాళ్ళు లేరు. నేను కనుక వీడిని పెళ్లి చేసుకుంటే చాలామంది అమ్మాయిలని సేవ్ చేసిన దాన్ని అవుతాననుకుంటుంది. విరాజ్ జీప్ ఎక్కుతూ వేగాన్ని చూసి ఆగిపోతాడు. ఏంటి 2 డేస్ టైం అయిందిగా, ఏం ఆలోచించావు అంటాడు. నాకు ఓకే సార్, పెళ్లి చేసుకుంటాను మిమ్మల్ని. హహహ, ఒప్పుకోక ఏం చేస్తాములే, పెద్ద పెద్ద డైలాగ్స్ కొట్టావు, చివరికి ఒప్పుకున్నావుగా. నువ్వు ఒప్పుకున్నావుగా, ఇప్పుడే పెళ్లి చేసుకునేవాణ్ణి. కానీ మా బామ్మ ఉంది, తను నా పెళ్లి చూడాలని కలవరిస్తుంది. రేపు ఊరు నుండి వస్తుంది, 11కి గుళ్ళో పెళ్ళి, నైట్ ఫస్ట్ నైట్ అని చెప్పి వెళ్ళిపోతాడు విరాజ్. ఏం పెళ్ళో, కనీసం షాప్కి తీసుకువెళ్ళి శారీ కూడా కొనిపించలేదు. నేను తీసుకున్న డెసిషన్ మంచిదేనా అని ఆలోచిస్తుంది వేగ. వాడి నుండి అమ్మాయిలని కాపాడాలంటే నేను వాడిని పెళ్లి చేసుకోవాల్సిందే అని తనకు తనే ధైర్యం తెచ్చుకుంటుంది వేగ. నెక్స్ట్ డే విరాజ్ వాళ్ళ బామ్మ రాగానే ఆవిడ సమక్షంలో వేగాని గుడిలో పెళ్లి చేసుకుంటాడు విరాజ్. పెళ్లి సింపుల్గా జరిగిందని వ్రతంకి బామ్మగారు ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచి బాగా జరిపిస్తుంది. ఫస్ట్ నైట్ కూడా ఆ రోజు రాత్రికే పెట్టేసరికి వేగా భయపడిపోతుంది, అతని గురించి ఆల్రెడీ తనకి తెలిసినందువలన. ఇక్కడితో పాస్ట్ అయిపోయిందండి, ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసాం మనం.
తన ఒడిలో నిద్రపోతున్న విరాజ్ని చూస్తూ వారి పరిచయం మొత్తం గుర్తు తెచ్చుకుంటుంది. వారి పరిచయం, కలయిక గుర్తురాగానే వేగా కనుల వెంట నీళ్లు తిరుగుతాయి. ఆ రోజు రాత్రి నేను అనుభవించిన నరకం మళ్ళీ అనుభవించకూడదు అనే నీకు నచ్చినట్టు ఉన్నాను అంటూ విరాజ్ జుట్టు నిమురుతుంది. వేగా కన్నీళ్లు విరాజ్ బుగ్గల మీద పడతాయి. గాఢ నిద్రలో ఉన్న విరాజ్ ఆమె కన్నీళ్ల స్పర్శకి లెగుస్తాడు. కళ్ళు తెరిచి చూడగానే ఏడుస్తున్న వేగా మొహం కనిపించగానే లేచి కూర్చుంటాడు. ఏమైంది అంటూ ఆమె మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని ప్రేమగా కళ్ళల్లోకి చూస్తాడు. విరాజ్ కళ్ళల్లో తన గురించిన ప్రేమ కనిపిస్తుంటే ఆమె నమ్మలేకపోతుంది. ఒక్కరోజులో మారిపోతారా ఎవరైనా? నేను ఇష్టంగా దగ్గర అయ్యేసరికి ఇతను ఇంత మారిపోయాడా? ఎంత అపురూపంగా చూస్తున్నాడో నన్ను అని అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ తన ప్రేమని ఆస్వాదిస్తుంది. వేగా కన్నీళ్లని తుడుస్తూ ఎందుకు ఏడుస్తున్నావు అంటూ ఆమెని దగ్గరకు తీసుకుంటాడు. విరాజ్ కోపం గుర్తు రాగానే భయపడిపోతుంది తన దగ్గరికి వెళ్ళాలి అంటే. ఇప్పటి వరకు కళ్ళల్లోకి సూటిగా చూసిన అమ్మాయి దగ్గరకు తీసుకుంటుంటే భయపడేసరికి విరాజ్ మనసు బాధపడుతుంది. ఇది బాధపడితే నేనెందుకు ఇలా అయిపోతున్నా, కమాండింగ్ చేయలేకపోతున్నా అనుకుంటూ వేగ్ని అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని, ఏడవకు వేగ్ని, నేను చూడలేకపోతున్నా నీ కంట్లో నీటిని. నన్ను చూస్తే నీ ఫేస్లో స్మైల్ రావాలి ఈ రోజు నుంచి. నా గురించి నీ లోపల ఉన్న భయాలు మొత్తం వదిలేసి మనస్ఫూర్తిగా నన్ను నీ భర్తగా అంగీకరించు. నువ్వెలాంటి భర్త రావాలి అనుకున్నావో నీ లైఫ్లో అలాంటి భర్తని అవుతాను. నేను వినేవి నిజమేనా అన్నట్టు చూస్తుంది విరాజ్ని వేగ. ఏంటి వేగ్ని ఆ లుక్? నువ్వు వినేవి నేను చెప్పేవి మొత్తం నిజాలే. నిన్ను కంటికి రెప్పలా కాచుకొని ఇప్పటి వరకు నువ్వు పొందని ప్రేమని నీ భర్త నుండి పొందాలి అనుకున్నావుగా, ఆ ప్రేమని ఈ రోజు నుండి నేను అందిస్తాను. ఏంటి సడన్గా ఇతనిలో మార్పు అనుకుంటున్నావా? ఈ మార్పుకి కారణం నువ్వే. నన్ను ఇలా మార్చింది నువ్వే వేగ్ని. ఏ అమ్మాయిని చూసినా ఒక్క నైట్ వరకే అనుకున్నాను, కానీ నిన్ను వదిలి వెళ్ళాలి అంటే నాకు చాలా కష్టం అనిపించింది. ఆ రోజు ఫంక్షన్లో నన్ను పెళ్లి చేసుకుంటావా అని ఎలా అడిగానో నాకు ఇప్పటి వరకు తెలియదు. నిన్ను చూడగానే నా మనసులో కలిగిన ఆలోచన అదే, వెంటనే అడిగేశాను. 2 డేస్ కాదు 20 డేస్ అయినా ఆగేవాడిని నిన్ను పెళ్ళికి ఒప్పించడానికి. నువ్వేమనుకున్నావో నేను ఇచ్చిన టైంలోనే పెళ్ళికి ఒప్పుకున్నావు. ఇదంతా నీ మీద ప్రేమ అయితే కనుక I love you Mrs Viraj అంటూ ఆమె పెదవులని అందుకుంటాడు. వేగా మైండ్ అంతా కన్ఫ్యూజన్లో ఉంటుంది. ఎందుకంటే విరాజ్ నుండి ఇటువంటి మాటలు తను ఎక్స్పెక్ట్ చేయలేదు. అతనితో మంచిగా ఉంటే వాడి నుండి ఫిజికల్ టార్చర్ తప్పించుకోవచ్చు అనుకుంది, కానీ ఇలా ప్రేమిస్తున్న I love you చెప్తాడు అనుకోలేదు. విరాజ్ మాటలు ఒక ఎత్తు అయితే ఈ కిస్ ఒక ఎత్తు. ఆ కిస్లో అతని ప్రేమని తెలియజేస్తుంటే విరాజ్ ముద్దు కొత్తగా అనిపిస్తుంది వేగ్నికకి. విరాజ్ని నెట్టడం లేదు, అలా అని దగ్గరగా తీసుకోవడం లేదు. ఆమె మనసులో విరాజ్ మీద ఉన్నది భయం మాత్రమే.
విరాజ్ ఆమె షోల్డర్స్ని పట్టుకుని, వేగా నేను నచ్చలేదా, నాకెందుకు సమాధానం చెప్పడం లేదు అంటూ బాధగా అడుగుతాడు. కోపం తప్ప ఇంకో ఎక్స్ప్రెషన్ లేని రాతి మనిషి ఈరోజు వేగా ప్రేమ కోసం పరితపిస్తుంటే ఆమెకు తెలియకుండానే తన కంటిలో నీళ్లు ధారాళంగా వస్తాయి. వేగ్ని ప్లీజ్ ఏడవకు, ఇష్టం లేకపోతే లేనట్టుగా ఉండు, అంతేకాని ఏడవకు. ఇన్ని రోజులు నా ప్రేమని గుర్తించలేదు కాబట్టి నిన్ను బాధ పెట్టాను. ఈరోజు నువ్వే నేను, నేనే నువ్వు అని తెలిసాక నిన్నెప్పటికీ బాధ పెట్టలేను. I love you అంటూ హగ్ చేసుకుంటాడు. వేగా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి విరాజ్కి కోపం వస్తుంది. ఇప్పటికే అతన్ని చూసి చాలా భయపడుతుంది. మళ్ళీ తన కోపం చూస్తే ఇంకా ఎక్కువ భయపడుతుందేమో అనుకుని కూల్ అవ్వడానికి ట్రై చేస్తాడు విరాజ్. వేగ్ని, నువ్వు నన్ను లవ్ చేయకపోయినా పర్వాలేదు, నేను మాత్రం నిన్ను లవ్ చేస్తూనే ఉంటాను. నిన్ను ఇష్టపడ్డానుగా అని నువ్వు చెప్పినట్టే అన్నీ చేస్తాను అనుకోకు. నువ్వు ఎప్పుడూ నాతోనే ఉంటావు. నీకిష్టం లేకపోయినా నాతోనే ఉండాలి, ఇది ఫిక్స్. నువ్వు ఎక్కువ ఆలోచించకుండా ఫ్రీగా ఉండు అని చెప్పి లేస్తుంటే నాకు కొంచెం టైం కావాలి అంటుంది. ఆ మాట వినగానే నవ్వుతూ దేనికి అని అడుగుతాడు విరాజ్. ఇన్ని రోజులు మీరు నా మనసులో వేరే విధంగా ముద్రపడిపోయారు. ఆ ఒపీనియన్ చేంజ్ అయ్యి నార్మల్ అవ్వాలి అంటే నాకు కొంచెం సమయం పడుతుంది. నేను మిమ్మల్ని లవ్ చేస్తాను అని చెప్పలేను, కానీ ట్రై చేస్తాను. నువ్వు నా గురించి ఆలోచించాలి అనుకుంటే చాలు వేగ్ని, ఆటోమేటిక్గా నా మీద లవ్ పుట్టేస్తుంది. నువ్వెక్కువ టెన్షన్ పడకు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను టిఫిన్ ఆర్డర్ చేస్తాను. అవసరం లేదు, నేను చేస్తాను, నాకొచ్చు పనులన్నీ. నీకు పనులు వచ్చినా నేను చేయనివ్వను, నువ్వు నా పనులు చూసుకో, ఇంటి పనులు అవసరం లేదు అని సీరియస్గా చెప్తాడు. ఇదిగోండి, మీరు ఇలా మాటి మాటికి చేంజ్ అవుతుంటే మీ మీద లవ్ ఎలా పుడుతుంది? నన్ను నన్నుగా ఉండనివ్వండి, మీకు సేవలు చేస్తాను, నాకు నచ్చినవి కూడా చేసుకుంటాను అంటుంది వేగ. సరే భయపడకు, నీ ఇష్టం వచ్చినట్టు ఉండు, ఇప్పటికైతే నేను బయట నుండి తెస్తాను, లంచ్ నీ ఇష్టం అంటూ వెళుతుంటే విరాజ్ గారు అని పిలుస్తుంది. గారు కాకుండా డార్లింగ్ అని పిలువు బాగుంటుంది అని చిలిపిగా చూస్తాడు. వేగా సీరియస్గా ఫేస్ పెట్టి మీరు చెప్పకూడదు అలా, నాకు పిలవాలి అనిపించాలి అంటూ మొహం పక్కకి తిప్పుతుంది. నీ తిప్పులు చాలే కానీ విషయం ఏంటో చెప్పు, ఇలాంటివన్నీ చూసి నేను మురిసిపోను. ఒక మురిపని తెలియదు, సరసం తెలియదు. ఇతను నన్ను లవ్ చేస్తున్నాడు, నా కర్మ అంతా. మళ్ళీ ఏమని మాట ఇచ్చాడు? ఇప్పటి వరకు లేని ప్రేమని అందిస్తాడంట. నిమిషం సరిగ్గా మాట్లాడలేదు కానీ ప్రేమ పంచుతాడంట అని మొహం మార్చేస్తుంది వేగ. ఓయ్, ఇంతకీ ఎందుకు పిలిచావో చెప్పేది ఉందా, నన్ను వెళ్ళమంటావా? హా ఆగండి చెప్తాను, గుడికి వెళ్ళాలి అందుకే పిలిచాను. వెళ్ళు, నేనేం వద్దు అనలేదుగా, నాతో మీరు కూడా రావాలి. నేను రాను, నువ్వు పో అని సీరియస్గా చెప్తాడు విరాజ్. ప్లీజ్ నా కోసం రండి, ఈ ఒక్కసారే, ఇంకెప్పుడూ మిమ్మల్ని బలవంతం చేయను.
సరే పోయి ఫ్రెష్ అవ్వు, గుడికి వెళ్ళి పూజ చేసి వచ్చే వరకు ఏమీ తినకండి. ఏ తింటే గుడికి రానివ్వరా? విరాజ్ గారు అని కోపంగా చూస్తుంది వేగ. ప్లీజ్ నా కోసం ఏం తినొద్దు అన్నానుగా, ఏమీ తినకండి. అంటూ సీరియస్గా చూస్తూ వెళ్ళిపోతాడు విరాజ్. 20 మినిట్స్లో విరాజ్ రెడీ అయ్యి వేగా కోసం చూస్తుంటాడు. రూమ్కి వెళ్ళి డోర్ నాక్ చేసి, హే ఎంతసేపు, ఆకలి వేస్తుంది నాకు, ఒక 10 మినిట్స్లో ఆగండి వచ్చేస్తున్నా. హా త్వరగా వచ్చే అన్నాడు విరాజ్. వేగా తన చేతిలో ఉన్న చీరని చూసుకుని ఏడుస్తుంది. నా డ్రెస్సెస్ ఏమి ఇక్కడ లేవు, ఉన్నది ఈ ఒక్క చీరే, ఇదేమో కట్టుకోవడం రావడం లేదు. ఈ యూట్యూబ్లో చూస్తే ఈజీగానే ఉంది, కడుతుంటే రావడం లేదే అని ఏడుపు మొహం పెట్టుకుని చీరతో కుస్తీ పడుతూ ఉంటుంది. 10 నిమిషాలు కాస్త 15 నిమిషాలు అవుతాయి కానీ వేగా బయటకు రాదు. ఇక కోపం వచ్చి డోర్ని ఫాస్ట్గా తెరిచి ఎంతసేపు అని అరుస్తాడు. ఎంతో కష్టపడి కుచ్చిళ్ళు పోసుకుని దోపుతుంటే విరాజ్ వచ్చి అరిసేసరికి భయంతో చీరని వదిలేస్తుంది. విరాజ్ని కోపంగా చూసి, మొత్తం మీ వల్లే, ఎంతో కష్టపడి చీర కుచ్చిళ్ళు పెట్టుకున్నా మీ అరుపుకి వదిలేశాను అని ఏడుస్తుంది. వేగాని కింద నుండి పైకి చూస్తూ, ఇప్పుడు నిన్ను చీర ఎవరు కట్టమన్నారు, డ్రెస్ వేసుకోవచ్చుగా. అబ్బో మాకు తెలియదా, ఉంటే డ్రెస్సే వేసుకునేదాన్ని, ఈ చీరతో అవస్థలు పడేదాన్ని కాదు. ఏంటి నీ బాధ, చీర కట్టుకోవడం రావడం లేదా అన్నాడు విరాజ్. కుచ్చుళ్ళి పోయాలి అంతేనా అంటూ మోకాలి మీద కూర్చొని వేగాకి కుచ్చుళ్ళి పోసి దోపుతుంటే, అబ్బో మీకు చీర కట్టడం కూడా వచ్చా అని కోపంగా అంటుంది. ఎవరికైనా కట్టారా ఎప్పుడైనా? విరాజ్ బాబుకి బీపీ వచ్చేస్తుంది వేగా మాటలకి. ఈ ఎపిసోడ్ ఇంతటితో అయిపోయిందండి. వేగా విరాజ్ని లవ్ చేస్తుంది అంటారా? For more updates do follow me. Story continues. నిన్న అందరూ అడిగారని చెప్పి 3 అప్డేట్స్ ఇచ్చానండి. ఈరోజు కూడా లెంతీ అప్డేట్ ఇచ్చాను చూడండి. అండ్ ఈరోజు ఇంకో అప్డేట్ వస్తుంది. 3 అప్డేట్స్ అయితే ఈరోజు ఎక్స్పెక్ట్ చేయొద్దు, 2 అయితే ఇస్తాను ఖచ్చితంగా. Thank you all. ఇది నా ఓన్ స్టోరీ అండి, నేను సొంతగా రాసిన స్టోరీయే.